ఒక రీల్ కోసం ఎంత కష్టపడవచ్చు అనేది నాకు మహబూబ్ని చూస్తే అర్థమవుతుంది. ఏ పని చేస్తే ఎంత కష్టపడతాడు అంటే seriously I really envy you darling, ఎంత కష్టపడతావు darling. All the very best. Mehboob the song release అవుతుంది తొందరలో, చూడండి. చాలా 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 బాగుంటది. నాకు నిజంగా నేను చేసింటే బాగుండు అని అంత మంచి సాంగ్. రాకేష్ ఓకే. ఇంకోటి, ఈ మధ్యకాలంలో నేను రాకేష్ నేను నీకు అవసరం ఉన్నప్పుడు నేనుండే, నాకు కూడా నువ్వు ఉండాలి డార్లింగ్ అనగానే రాకేష్ హర్షాన్ని కల్పించినాడు. డైస్ హర్ష, హర్ష ప్లీజ్ కమ్, ఎక్కడున్నావు డార్లింగ్ హర్ష? సో ఈ రోజు ఈ ఈవెంట్ ఇంత మంచిగా జరగడానికి main reason Harsha. Okay, so Harsha thank you so much. Dice నుంచి హర్ష, ఈయనని మీరు తప్పకుండా సపోర్ట్ చేయాలి, మీ కాలేజ్ అబ్బాయే. అండ్ రాహుల్ మనోడు ఈవెంట్స్ బాగా చేసినాడు కదా ఇప్పటి నుంచి. యా, అండ్ మీ అందరి పాట నచ్చిందా డార్లింగ్? అయిపోయిందా అంతా? మీ అందరి పాట నచ్చిందా?
మేము జనరల్లీ ఇండిపెండెంట్ మ్యూజిక్ వీడియోస్ ఎందుకు చేస్తామని అంటే, we do it on our own. ఎందుకు అని అంటే కనుక, there is a small reason till now also there is no audio company to purchase it. కాకపోతే బాలీవుడ్లో, తమిళ్లో, కన్నడలో, తెలుగులో అన్ని ఆడియో కంపెనీస్ పర్చేస్ చేసేందుకు రెడీగా ఉంటాయి. బట్ మేమేమో పైసలు, సొంత పైసలు ఖర్చు పెట్టుకొని రెడీ చేస్తూ ఉంటాము. అండ్ ఇంత కరేజ్ పెట్టుకుని కూడా, ఇదంతా తెలిసి కూడా, నోయల్ అన్న, you are making music videos with your own money, congratulation for that. ఎందుకంటే మనకి అదృష్టం లేదు ఆడియో కంపెనీస్ ప్రొడ్యూస్ చేసే అదృష్టం. అండ్ సెకండ్ థింగ్, తెలుగోడి బీట్ అయితే గట్టిగా నచ్చింది కదా, మీకు ఎలా నచ్చింది? క్యా బాత్ హై, క్యా బాత్ high. Thank you so much అన్న. It will become a very big hit definitely. Proper Telangana beat కొట్టుకున్న తెలుగుడి బీట్ కన్నా. So I wish it will reach millions of millions views and you do more and more music videos అన్న. I'm feeling so happy. Thank you so much అన్న. Thank you and thanks for calling me here guys. మీ అందరినీ కలుసుకొని జబర్దస్త్ నచ్చింది గాయస్. Thank you.
నమస్తే గాయ్స్, ఎట్లున్నారు అందరూ? Okay, firstly thank you so much. ఇక్కడ దాకా వచ్చి నోయల్ సాంగ్ని సపోర్ట్ చేయడానికి వచ్చిన వాళ్ళందరికీ thank you. And బేసికల్గా నోయల్ ఈ సాంగ్ స్టార్ట్ చేసిన ఫస్ట్ వర్జన్ నుంచి ఇప్పుడు ఎండ్ వరకు నేను పక్కనే ఉండి చూశాను. And the hard work that you have put in this is incredible Noel. And I hope <laughs> మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. ఇప్పటి నుంచి ఏ ఈవెంట్స్ ఉన్నా ఫంక్షన్స్ ఉన్నా తెలుగోడి బీట్ ప్లే అవ్వాలి, ఏమంటారు?
సో నాకైతే చాలా చాలా నచ్చింది ఈ సాంగ్. మీరు అందరూ ఏం చేస్తారంటే ఒక్కసారి యూట్యూబ్ ఓపెన్ చేసి తెలుగోడి బీట్ మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీస్కి అందరికీ షేర్ చేయండి. Because Noel bro ఈ సాంగ్ కోసం చాలా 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 కష్టపడ్డారు. I wish ఈ సాంగ్ మిలియన్స్ మిలియన్స్ వ్యూస్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And Bhargav, all the best for you also. చాలా కష్టపడ్డావు ఈ సాంగ్కి. అంతే, thank you so much, love you all. But me energy మాత్రం క్రేజీ. నాకు చాలా హ్యాపీగా ఉంది ఇంత ఎనర్జీ చూస్తుంటే. Because hello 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 hello, Because Telugu independent సాంగ్స్కి అంత రీచ్ రావాలంటే మీరు అందరూ సపోర్ట్ చేయాల్సిందే. Because as Rahul అన్న చెప్పినట్టు, we don't have any producers, we don't have any support, అంత మనకి మూవీస్కి వచ్చే support, but we're trying our best to give that quality of content, audio wise కానీ వీడియో వైజ్ కానీ. So we're keeping lot of efforts. ఈ వీడియో వెనకాల కూడా ఆ కొరియోగ్రఫీకి కానీ కాస్ట్యూమ్స్ కానీ చాలా ఎఫర్ట్ ఉంది. ప్లీజ్ మీరందరూ ఆ వీడియోని చూసి షేర్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకున్నాను.
తెలుగోడి బీట్ అనే సాంగ్ నా కంబ్యాక్ సాంగ్లా చేశా. ఎందుకంటే ఈ మధ్య మనం చిన్నప్పటి నుంచి చూస్తే ఎప్పుడు మన పెళ్ళిళ్ళలో సెలబ్రేషన్స్లో బ్యాండ్లు ఉండేవి. నాకు వాళ్ళు ఈ మధ్య కనిపించట్లేదు డీజేస్ వచ్చిన దగ్గర నుంచి. సో ఏక్ మార్ దో మార్ తీన్ మార్ అనేది తెలుగులో సౌత్లో ఎక్కువ ఫేమస్, నార్త్లో దాండియా ఇవన్నీ. సో దాంతోపాటు ఇంకేమైనా ఉందంటే మర్ఫా. సో వాటన్నింటినీ కలిపి సాంగ్ చేస్తే బాగుండే అనే ఐడియాతో చేసిన సాంగ్ ఈరోజు ఇంతమంది మధ్యలో ఎస్పెషల్లీ జేఎన్ఎఫ్ఏయులో రిలీజ్ అవ్వడం, నేను కూడా ఆర్ట్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను. I'm so happy and I thank Harsha from Dice Media and all his team, మా మనస్వి.
ఓన్ రిలీజా అండి? ఏమన్నా వేరే ఏమన్నా అంటే ఆర్‌జీఆర్?
లేదండి, మొత్తం అంతా నా ఓన్ రిలీజ్ అండి. ఎందుకంటే సినిమాలు చేస్తున్నాను కానీ నా కేపబిలిటీస్ కంప్లీట్గా తెలియాలంటే నేనే ప్రొడ్యూస్ చేసుకుంటే బెటర్ కదా, ఇంకొకళ్ళని ఇబ్బంది పెట్టకుండా. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కానీ ధైర్యం సరిపోలేదు. బట్ ఫైనలీ ఇంత సపోర్ట్ ఉంది కాబట్టి I could do it and I'm very happy.